మిత్రుడు భిక్షపతి గారు చాలా సవివరంగా చెప్పడం జరిగింది. ఎప్పుడైనా ఏ చెట్టు అయితే పచ్చగుంటుందో, ఏ చెట్టుకైతే కాయలు ఉంటాయో దానికే రాళ్ళు పడతాయి. ఎవరైతే సేవ చేయాలి, సేవా దృక్పథంతో పనిచేస్తాడో అతన్ని కంట్రోల్ చేయాలనేటువంటి మొదటి ప్రయత్నమే మొన్న ఎన్నికలు ఇంకో 2-3 నెలల కింద అయితే అన్నప్పుడు regonda మండల హెడ్ క్వార్టరు దళితుల జనరల్ రిజర్వ్ చేయడం జరిగింది. అప్పుడే అందరూ అనుకున్నారు భిక్షపతి అయితే గెలుపు సునాయాసంగా ఉంటుంది, మరి ఈయనను తప్పియాలంటే ఏం చేయాలి, దీన్ని మహిళకు చేస్తే ఆమె ఎట్లయినా ఉద్యోగం చేస్తున్నది, ఆమె రాదు, ఇక మనం ఆడిందే ఆట పాడిందే పాట అని చేసుకుంటా రిజర్వ్ చేసింది. కానీ భిక్షపతి గట్టోడు, నౌకరేం నాకు పెద్ద ఇబ్బంది ఏం కాదు, డబ్బుకేం లిమిట్ లేదు, ఎంతైనా ఉండొచ్చు, డబ్బుకు సంపాదించడానికి ఎంతైనా ఉండొచ్చు, కానీ నాకు డబ్బులు ముఖ్యం కాదు, ప్రజాక్షేత్రంలో నేను పుట్టిన regonda లో సేవ చేయాలి అనేటువంటి సంకల్పంతో ఆమెతో రాజీనామా చేయించి ఈరోజు మీ ముందుకు వచ్చింది సోదరిమణి. కాబట్టి మీరు అందరూ కూడా ఆలోచన చేయండి. అవకాశాలు ఇచ్చిన వారికి ఇచ్చిళ్ళు, ఈరోజు ఒక అవకాశం వచ్చింది. మిత్రుడు చాలా విషయాలు ఈ ఊర్లో ఎవరికి అశుభకార్యం జరిగినా, ఎవరికి శుభకార్యం జరిగినా, ఎవరికి దవాఖానలో ఉన్నా ఆయనకు తోచినటువంటి సాయాన్ని అందుకుంటూ ఇచ్చుకుంటూనే వచ్చిండు. రేపు భవిష్యత్తులో కూడా అదే కొనసాగిస్తానని చెప్తూ ఉన్నాడు. కాబట్టి మీరు అందరూ కూడా ఆలోచన చేసి మండల హెడ్ క్వార్టర్ 5 సంవత్సరాలు సమర్థవంతంగా గ్రామం యొక్క అభివృద్ధి కావాలనేటువంటి కాంక్షతో వస్తున్నారు. నేను గత 5 సంవత్సరాలు శాసనసభ్యుడిగా ఉన్న సమయంలో regonda కు చాలా అత్యంత ప్రాధాన్యత ఇచ్చి సీసీ రోడ్లు కావచ్చు, సైడ్ డ్రైన్స్ కావచ్చు, ఈ మండలంలో ఉండేటువంటి మౌలిక సదుపాయాల అభివృద్ధి కావచ్చు, చేయగలిగిన అన్ని దాదాపుగా చేసినాం. మరి ఈరోజు ఈ అభివృద్ధిని కొనసాగింపుగా ఉండాలంటే తప్పకుండా విద్యావంతురాలు, సమర్థవంతురాలైనటువంటి నాయకురాలు గెలిపించుకుంటే తప్పకుండా ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు ఈ regonda మండలానికి ఉంటుంది. మరి ఈరోజు చాలామంది చెప్తున్నారు అధికార పార్టీ ఉంటేనే అభివృద్ధి అవుతుంది, ప్రతిపక్ష పార్టీ ఉంటే ఎట్లయితుంది అని అడుగుతా ఉన్నారు. అధికార పార్టీ ఉన్నా జనాభా దామాషా ప్రకారం రావాల్సిన నిధులు రావాల్సిందే. ఒకవేళ ప్రత్యేకమైన నిధులను ఇవ్వకపోతే ఈ ప్రభుత్వం ఎక్కువ కాలం ఉండదు, దీని సమయం మధ్యకాలంలో ఉన్నది, రాబోయేది మన ప్రభుత్వమే, తప్పకుండా మిగిలిన పనులను కూడా మనం చేసుకుంటాం, ఇందులో అనుమానం లేదు. మరి అదేవిధంగా ఈరోజు kcr గారు 5 సంవత్సరాలు గతంలో, అంతకుముందు 5 సంవత్సరాలు పల్లెలను ఏ రకంగా అభివృద్ధి చేసిందో మీరు అందరూ కూడా చూసిండ్రు. గ్రామాలలో పల్లె ప్రకృతి వనాలు వచ్చినాయి, గ్రామంలో డంపింగ్ యార్డ్ వచ్చింది, గ్రామంలో క్రీడా ప్రాంగణం వచ్చింది, శ్మశాన వాటికల అభివృద్ధి జరిగినాయి, ఈరోజు సైడ్ డ్రైన్స్ వచ్చినాయి. మరీ ముఖ్యంగా ఆడబిడ్డలు ఎండాకాలం వస్తే నీళ్లు లేక ఎక్కడ బోరుంటే ఎక్కడ బావి ఉంటే అక్కడికి పోయి నెత్తి మీద బిందె పెట్టుకుని పోయి నీళ్లు తెచ్చుకుంటే తప్ప నీళ్లు దొరకనటువంటి పరిస్థితిని పూర్తిగా మాఫ్ చేసి ఈరోజు ప్రతి ఇంటికి గోదావరి జలాలు అందించి ఇది నీటి సమస్యను తీసినటువంటి ప్రభుత్వం అని చెప్పి మరి kcr గారు చెప్పిన విషయాన్ని సందర్భంగా గుర్తు చేయాలి. మరి ఈరోజు మనందరం కూడా వ్యవసాయ రంగమే మన ప్రధానమైనటువంటి వృత్తి. వ్యవసాయ రంగానికి ప్రభుత్వం ఎంత ప్రాధాన్యత ఇచ్చిందో చూసిళ్ళు. రైతులకు రైతు బంధు ఇచ్చిళ్ళు, రైతులకు రైతు బీమా వచ్చింది, రైతులకు గిట్టుబాటు ధర వచ్చింది, రైతులు వాడుకునే కరెంట్ 24 గంటలు వచ్చింది, కరెంట్ వచ్చింది. ఈ రకంగా కార్యక్రమాలతో పాటు వృద్ధులు మరి భర్త చనిపోయిన వితంతువులకు 200 పెన్షన్ను 2000 చేసిండు, పెళ్లి చేస్తే కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు, పుట్టిన బిడ్డకు kcr కిట్ ఇచ్చిండు. ఇట్లా అనేక కార్యక్రమాలు చేస్తే ఇప్పుడున్న ముఖ్యమంత్రి ఏం చెప్పిండు? రేవంత్ రెడ్డి ఆయన ఈరోజు ప్రస్తుత ముఖ్యమంత్రి, మాకు అవకాశం ఇవ్వండి, మేము అధికారంలోకి వస్తే ఇవన్నిటికి డబుల్ చేస్తా, 2000 పెన్షన్ 4000 చేస్తా అన్నాడు. వచ్చిందా 4000? 4000 ఇచ్చిండా? పెళ్లి చేస్తే కళ్యాణ లక్ష్మి కాదు, పెళ్లి కారటి పెడితే కారటి ఇయ్యంగానే 1,00,000 రూపాయల చెక్కు తులం బంగారం పెళ్లి పందిట్లో ఇస్తా అన్నాడు. 2 ఏళ్ళైంది. ఈ ఊర్లో ఎవరికైనా తులం బంగారం వచ్చిందా? ఇచ్చిండా? ఆడబిడ్డలు ఇక్కడ చాలా మంది ఉన్నారు. 2500 ఇస్తా ఆడబిడ్డలకు, ఆడబిడ్డలందరికీ 2500 ఇస్తా, అత్తకిత్తా, కోడలికిత్తా, బిడ్డకిత్తా అన్నాడు. 2500 ఇచ్చిండా? ఇయ్యలే. 25. అదేవిధంగా చదువుకునే పిల్లగాళ్ళ స్కూటీలు కొనిస్తా అన్నాడు, గ్యాస్ ఫ్రీగా ఇస్తా అన్నాడు. ఇప్పుడు గ్యాస్ కొనుక్కోని నేను గ్యాస్ పైసలు ఇస్తా అంటాడు. ఇచ్చిండా? గ్యాస్ పైసలు ఇయ్యలే. ఈరోజు మాయ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిండు. వృద్ధులకు 2000 జాగ్రత్త 4000 ఇస్తా అన్నాడు. వచ్చినాయా 4000 పెన్షన్? kcr పెద్ద కొడుకని అన్న వాళ్ళు కూడా ఏదో 4000 ఇస్తాను కానీ ఆశపడితే మధ్యలో ఒక నెల ఎగ్గొట్టిండు. 2000 పెన్షన్ పెంచవాయంటే కిందికి మీద చూస్తుండు. మరి ఈరోజు మరి ఓకే ఓకే మంచిది, నీ గురించి సపరేట్. ఎందుకంటే ఈరోజు పెన్షన్లు పెంచలే, వికలాంగులకు 2000 4000 పెన్షన్ 6000 చేస్తానంటే చేయలే. కొత్త పెన్షన్లు ఈ 2 ఏళ్ళలో వచ్చినాయా? ఒక్క కొత్త పెన్షన్ కూడా రాలే. మరి వయసు పెరగలేదా? వితంతులు, భర్తలు చనిపోయిన వితంతులు లేరా? లేరంటే ఇవ్వనటువంటి పరిస్థితి. ఈరోజు కొత్త ముచ్చట్లు చెప్తాను, మీరు మాకిట్లా ఓటేయకపోతే మేము ఇల్లు రాసినాం, ఇప్పుడే regonda లో 300 ఇల్లు అయినాయి, ఉంటేనే నీకు ఇల్లు ఉంటుంది, పుసుకున్న పుచ్చపతే మనం వినావా అంటే నీ ఇల్లు కోస్తాం అంటాను. నువ్వు ఇల్లు కోసులు లేదు, నువ్వు ఇల్లు ఇచ్చేది నమ్మకం లేదు, అసలే లేదు. కాబట్టి ఈరోజు విజ్ఞులైనటువంటి ప్రజలు ఆలోచన చేయాలి. ఎందుకంటే సంకల్పాన్ని అర్థం చేసుకోవాలి. మరి ఈరోజు kcr గారు గన్ని కార్యక్రమాలు చేస్తే ఈరోజు అవన్నీ అడిగితే ఏమంటుడు ముఖ్యమంత్రి? ఏ గుడ్లు వీక్తా, పేగులు తీస్తా, జైల్లో పెడతా, వాని సంగతి చూస్తా, వీని సంగతి చూస్తా అంటుండు. ఆయన గట్లంటాడు. ఇక్కడ ఉన్నాయన కూడా గట్లే ఉన్నాడు. ఇక్కడ ఉన్నాయన కూడా వాని సంగతి చూస్తా, వీని సంగతి చూస్తా. ఏం చూస్తావు బాబు, ఇక 3 సంవత్సరాలు అయితే నీ సంగతే మా ప్రజలు చూస్తారు, జాగ్రత్త అని కూడా హెచ్చరిక చేస్తా ఉన్నాం.
ఈ 3 సంవత్సరాలు కూడా జాగ్రత్తగా ఉండు. నువ్వు ఉండంగానే నీ మాటలకు, నీ యొక్క ఊగదంపుడు ముచ్చట్లకు ఇక్కడ ఎవరు కూడా భయపడే స్థితిలో లేరు. కాబట్టి ఈరోజు మీరు అందరూ కూడా విజ్ఞతతో ఆలోచన చేసి, ఈరోజు మహిళలను మోసం చేసి, రైతులను మోసం చేసి 2 లక్షల రుణమాఫీ చేస్తానని చేయక, రైతులకు సన్న వడ్లకు దొడ్డు వడ్లకు 500 బోనస్ ఇస్తానని ఇయ్యక ఈరోజు రైతులను మోసం చేసిండు. ముఖ్యంగా దళిత కుటుంబాలను ఆదుకోవడానికి 12 లక్షల దళిత బంధు ఇస్తాడు. ఇప్పుడు దాని ముంచడే మాట్లాడతలేడు. అంటే అన్ని మాటలే, గ్యాస్ మాటలు ఏమి ఇచ్చినా రేవంత్ రెడ్డి అంటే ఆడలో బస్ ఫ్రీ ఇచ్చినాడు. ఎవరెక్తారు? మా ఆడబిడ్డలు ఎప్పుడు కూడా పనులు చేసుకుంటూలేనే, నౌకరీ చేసుకుంటూనే బస్ ఎక్కుతారు. ఎక్కక బస్ ఎక్కితే ఆ కండక్టర్ గుడిపించుడు, ఆపు అన్న కాడ ఆపులు లేరు. ఇవన్నీ కూడా ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు జరుగుతా ఉన్నాయి. ఇది వాస్తవం కాదా? కాబట్టి ఇన్ని వంచేటువంటి ప్రయత్నాలు చేస్తున్నది ప్రభుత్వం. మరి ఈరోజు మీరు అందరూ కూడా ఆలోచన చేయాలి. ఇవన్నీ కూడా సమయం వచ్చినప్పుడు చెప్పాలి. ఎందుకంటే ఇది ఎన్నికల సమయం, మీ అందరికీ తెలుసు. టీవీలు చూస్తున్నారు, పేపర్లు చదువుతున్నారు, అన్ని ఈరోజు చిన్న చిన్న వాట్సాప్లలో కూడా అన్ని ముచ్చట్లు తెలుస్తున్నాయి. కాబట్టి అన్ని కూడా ఆలోచన చేసి నిర్ణయం చేయండి. ఈరోజు మన మిత్రులు పోటీ చేస్తా ఉంటే అనేక కాళ్ళల్లో కట్టెలు పెట్టే మాటలు ఎందుకయ్యా మీకు ఇంత ముఖ్యమంత్రిని చూస్తే ఇంత భయం ఎందుకు? నాకైతే పూర్తి విశ్వాసం ఉన్నది. మీరు నడిచినటువంటి ర్యాలీ, వచ్చినటువంటి స్ఫూర్తి చూస్తూ ఉంటే ఖచ్చితంగా 11వ తారీఖు నాడు సాయంకాలం విజయోత్సవ సభ జరుపుకుంటాం. ఖచ్చితంగా విజయం సాధించడం జరుగుతుంది. కాబట్టి సోదరిమణి కత్తెర గుర్తు మీద వేయండి, తప్పకుండా మీకు అండగా ఉంటారు. నేను కూడా మీకు వారితో కలిసి మీ అందరితో కలిసి ఉంటామని సందర్భంగా మిత్రులందరికీ తెలియజేస్తూ మరి ఇదే స్ఫూర్తిని కొనసాగించండి. రేపు సాయంకాలం ప్రచారం సమాప్తం, ఎల్లుండి గ్యాపు. 11వ తారీఖు నాడు ఉదయమే మరి 12 గంటల వరకే ఉంటుంది పోలింగ్. మీరు అనుకునే సాయంత్రం ఎమ్మెల్యే ఎలక్షన్లకి, ఎంపీ ఎలక్షన్ల దాకా 5 దాకా ఉంటుంది. మరి అప్పుడు వేద్దామంటే మరి ఇబ్బంది అవుతుంది. కాబట్టి అందరూ కూడా సమయానికి పోయి ఓటు వేసి, ముఖ్యంగా మా ఆడబిడ్డలు మళ్ళా మోసపోద్దు సుమా. ముఖ్యంగా ఆడవాళ్ళు మా సోదరి మళ్ళీ బోర్లేసుడు చాలా ఇబ్బంది అలగా చేస్తాడు. kcr సర్కారు దసరా పండుగ కంటే ముందు, సద్దుల పండుగ ముందే చీరలు ఇచ్చేది, ప్రతి సంవత్సరం ఇచ్చేది. మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి ఎప్పుడు ఇస్తాడు చీరలు? ఎన్నికలు వస్తే కొద్ది మందికి ఇచ్చిండు, కొంతమందికి లేవట. మహిళా సంఘంలో ఉంటేనే చీరే, లేకపోతే లేదట. మరి మహిళలు అంటే అందరు కాదానే? వృద్ధురాలు మహిళనే, పుట్టినటువంటి 16 ఏళ్ళ పుట్టినట్టు 16-17 సంవత్సరాలు వచ్చిన అమ్మాయి కూడా మహిళనే కదా, వాళ్ళకి చీరలు ఇస్తలేడు. అంటే ఉదాహరణ చెప్తా ఉన్నా, ఎన్నికలు వచ్చినప్పుడే స్కీములు వస్తాయి, ఎన్నికలు వచ్చినప్పుడే మాటలు వస్తాయి, ఎన్నికలు వచ్చినప్పుడే నాయకులు వస్తారు. కానీ ప్రజల కొరకు పనిచేసినటువంటి brs పార్టీ కష్టం వచ్చినా ఈ రోజు మా పైన గురుతరమైనటువంటి బాధ్యత ప్రతిపక్ష పాత్ర ఇవి చేయమని, ఈ ప్రభుత్వానికి ఇచ్చినటువంటి హామీలు అమలు చేయకపోతే నీడలాగా వెంబడిస్తాం, ఖచ్చితంగా అమలయ్యేదాకా చూస్తాం.
నిజాయితీగా ప్రభుత్వాన్ని నడపడానికి మా ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ, ఇక ముఖ్యమంత్రి కొంచెం ఇట్లా చూస్తాడు, ఆయన స్వభావం అట్లా, మరి ఏం చేయమంటావు, ఓడు ఇట్లుంటాడు, ఎట్లా చూసినా మనసు ఎట్లుండో చూడాలి, మనిషి యొక్క మనసు ఎట్లుండో చూడాలి. మంచి మనసు ఉన్నటువంటి భిక్షపతిని ఆయన భార్యను, ఆమె కూడా ఏం తక్కువది కాదు, చదువుకున్నామే. భిక్షపతి ఎక్కువ తక్కువ ఏమైనా చేస్తే ఆమె చక్కగా చేస్తుంది. కాబట్టి మీరు అందరూ కూడా ఆడబిడ్డలు ఇక్కడ ఉన్నారు, ఖచ్చితంగా ఆడబిడ్డను ఆశీర్వదించి గ్రామ పంచాయతీలో కూర్చోబెట్టి సర్పంచ్గా 5 సంవత్సరాలు సేవలు చేయించుకోమని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా.